Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా కోరుట్ల నియోజకవర్గం మెట్పల్లి మేడే సందర్భంగా పట్టణంలోని సబ్ స్టేషన్ వద్ద కార్మికులు మేడే సంబరాలను జరుపుకున్నారు. ఈ సందర్భంగా ప్రపంచ కార్మికులు మేడే శుభాకాంక్షలు తెలిపారు. శ్రమజీవుల హక్కులకి పోరాడిన కార్మికులు అసువులు బాసి సాధించుకున్న ఫలితమే మేడే అని, సంస్థకు శ్రమజీవులకు పని ప్రగతి లక్ష్యాలతో పరిశ్రమలకు కార్మికులకు ప్రగతి అనే లక్ష్యం ముఖ్యమని, కార్మికులు లేనిదే పరిశ్రమలు లేవు, అలాగే పరిశ్రమలు లేనిదే శ్రమజీవుల అభ్యున్నతిని లేదని చాటి చెప్పేదే మేడే పండుగ అని అన్నారు. ఈ కార్యక్రమంలో సబ్ స్టేషన్ సిబ్బంది, లైన్మెన్లు, హెల్పర్స్ తదితరులు పాల్గొన్నారు.
ఆ రోజు ఏం చేసినంటే ఒక్క రోజు కూడా సెలవు ఇస్తలేరు కాబట్టి మనం ఖచ్చితంగా ఏ సంస్థ అయినా కానీ ఏ డిపార్ట్మెంట్ అయినా కార్మికులకు ఎన్ని గంటలు పని తినగాలని చెప్పి ఆ రోజు డిసైడ్ చేసి షికాగో నగరంపై పెద్ద మొత్తంలో మీటింగ్ చేయడం జరిగింది. ఆ మీటింగ్ పెట్టడం వల్ల ఏమైందంటే అనివార్య కారణాల వల్ల అక్కడ ఏమైందంటే ఉద్రిక్తతలు స్టార్ట్ అయ్యి అక్కడ కార్మికుల మీద దాడులు చేయడం జరిగింది. అందులో ఏమైందంటే కొంతమంది కార్మిక సోదరులు చనిపోవడం జరిగింది. ఏమైందంటే ఆ రోజు డిసైడ్ చేసిన రోజు కాబట్టి దీన్ని ఏం చేసినంటే మళ్ళీ 1889లో ఎప్పుడైతే షికాగో నగరంలో డిసైడ్ అయిందో ఆ పని దినాన్నే 1889 నుంచి ఇప్పటి వరకు మనం మేడే రోజును జరుపుకోవడం జరుగుతుంది. దేశం అంతా కాదు, ప్రపంచం మొత్తము జరుపుకోవడం జరుగుతుంది. దీన్ని కూడా అంతర్జాతీయ కార్మిక దినోత్సవాన్ని కూడా తెలియజేస్తారు. దీని ఉద్దేశం ఏంటంటే కార్మికులకు హక్కులు, పోతే డిమాండ్స్ ఏమున్నా కానీ పనికి తగ్గ వేతనం గురించి డిసైడ్ చేసి ఈ మేడే దినోత్సవాన్ని దీన్ని డిసైడ్ చేయడం జరిగింది. ఆనాడు నుండి ఈనాడు వరకు ఈ కార్మిక దినోత్సవం జరుపుకొని, ఎందుకంటే కార్మికులకు ఇది పెద్ద గొప్ప పండుగ. ఇటువంటి పండుగను క్రియేట్ చేసింది ఆ రోజు అమెరికాలో జరిగింది కాబట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు మనము దీన్ని మేడేగా పరిగణనలో తీసుకొని ఆ పండుగను జరుపుకుంటున్నాం. కాబట్టి మీరు కూడా శ్రమ చేయరి, డిపార్ట్మెంట్ని లాభాలకు తీసుకురారి, కష్టానికి తగ్గ ఫలితం మనకి ఇస్తుంది. కాబట్టి మన డిపార్ట్మెంట్ శ్రేయస్సు వారు కూడా మనం పని చేయాలా. పని చేయకపోతే కూడా రేపు పొద్దుగాల మన డిపార్ట్మెంట్ మనుగడ సాగే ప్రసక్తి లేదు. కాబట్టి ఎంతకైనా మంచిదే, మనం తీసుకున్న జీతానికి కష్టపడి డిపార్ట్మెంట్ను అభివృద్ధిలో తీసుకురావాలని నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మన కార్మిక సోదరులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
జై 1104, జై 1104.